Hi friends, welcome to Attakodala Vantalu. Attakodala Vantalu ఇవాళ మన రెసిపీ వచ్చేసి మటన్ పికెల్ మాట. మటన్ పికెల్ ఇది మా ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి నేను already fish, chicken, mutton, prawns అన్నీ చేసి ఇచ్చాను. వాళ్ళకి నచ్చి మళ్ళీ నాకు మటన్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెళ్ళి ఫ్రెష్గా మటన్ అయితే కట్ చేయించుకొచ్చేసి దానికి శుభ్రంగా వాష్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 1 అవర్ అయితే నానబెట్టేసాను. నానబెట్టిన తర్వాత పచ్చళ్ళకి ఎప్పుడు నేను పల్లీల ఆయిలే వాడతాను. అలానే ఒక పల్లీల ఆయిల్ వేసేసి నేను నానబెట్టిన మటన్ అంతా డీప్ ఫ్రై చేసేసాను. ఇలా డీప్ ఫ్రై చేసేసిన తర్వాత మసాలా తీసుకుందాం. మసాలా జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచీ మొగ్గలు ఇవన్నీ నేను గ్యాస్ పైన పెట్టి డ్రై రోస్ట్ చేసేసి మిక్సీ జార్లో వేసి పౌడర్ కింద పట్టేసుకొని ఇందులో వేసేసాను. ఇందులో వేసిన తర్వాత అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలానే కారం, ఉప్పు, ఇంకా నిమ్మరసం వేసి అయితే కలిపేసాను. కలిపేసిన తర్వాత మొత్తం చూడండి, పికెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా అత్త కోడలు ఫాలో అవ్వండి. మీకు సరికొత్త వంటలతో మళ్ళీ కలుద్దాం. మీ అత్త కోడళ్ళు.